Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double one call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరువ కావడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ వారి సమస్యను చెప్పుకోవడం ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక పేపర్ మీద మీ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ అడ్రస్కి పంపినట్లయితే డాక్టర్ గారు స్వయంగా మీకు కాల్ చేసి మీ యొక్క సమస్యకు పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ మధ్యకాలం అంటే వానాకాలం, రాబోయేది చలికాలం, ఈ రెండు కాలాల్లో చాలామంది కూడా జలుబు, ముక్కు దిబ్బడ పడడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఎవరైనా సరే ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉన్నారనుకోండి, చాలా మంది కూడా ఏం చేస్తారో ఆవిరి పడుతూ ఉంటారు, లేకపోతే మెడిసిన్ వాడుతూ ఉంటారు. అయితే ఏదైనా సరే ఒక మూడు నుంచి నాలుగు రోజుల సమయం మాత్రం పక్కా పడుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ముందస్తుగా కానివ్వండి, లేదంటే జలుబు చేసిన తర్వాత కానివ్వండి పాటించినట్లయితే తప్పకుండా వెంటనే ఉపశమనం అనేది మీకు కలగడం జరుగుతుంది. ముక్కు నుంచి కారడము అలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి. ఇది చిన్నపిల్లలకు కూడా కొంచెం తక్కువ మోతాదులో ఇచ్చినా కూడా వారికి మంచి ఫలితాన్ని కూడా ఉంటుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఒక గ్లాసు వేడి వేడి పాలలో రెండు గ్రాముల శొంఠి పౌడర్ని కదా కలుపుకొని తాగినట్లయితే ఉదయము రాత్రి కూడా తాగినట్లయితే తెల్లారే వరకు ముక్కు గారడం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. మీ సమస్య ఇంకా ఎక్కువ తీవ్రంగా ఉన్నట్లయితే ఇంకొక రోజు పడుతుంది. కానీ మామూలుగా స్టార్టింగే ఉంది అనుకోండి, వేడి వేడి పాలలో ఒక రెండు గ్రాముల శొంఠి పౌడర్ వేసుకొని కనుక తాగినట్లయితే మీకు వెంటనే ఉపశమనం కూడా రావడం జరుగుతుంది. ఇక రెండో చిట్కా ఏంటి అని అంటే, అల్లాన్ని మెత్తగా దంచి రసం తీసుకొని రెండు చెంచాల అల్లం రసంలో ఒక చెంచాడు తేనె కలుపుకొని తాగినట్లయితే ఇది సమస్య తీవ్రంగా ఉంటే రెండు నుంచి మూడు రోజుల వరకు చేసుకున్నట్లయితే మీ సమస్య అనేది పూర్తిగా, అంటే ఇది మీరు ఇంకా కంటిన్యూ చేసుకుంటే ఇంకా ఏ కాలమైనా అంటే వర వానాకాలంలో కానివ్వండి, శీతాకాలంలో కానివ్వండి, మీకు ఈ సమస్య పూర్తిగా రాకుండా ఉంటుంది. ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. గొంతులో గరగర ఉన్న, దానివల్ల ముక్కు దిబ్బడ ఉన్న అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఓకేనా? సో అల్లం రెండు చెంచాల అల్లం రసంలో ఒక చెంచాడు తేనె కలుపుకొని తాగొచ్చు. ఒక నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాల పిల్లలకు సగం సగం మోతాదులో కూడా ఇవ్వచ్చు. ఎలాంటి ప్రాబ్లము ఉండదు. దీనివల్ల ముక్కు దిబ్బడ, ముక్కు గారడము, అదేవిధంగా శ్వాస సరిగ్గా ఆడకపోవడము, తెమడ ఇలాంటి అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఓకేనా? దీన్ని ముందస్తుగా కూడా ఎవరైనా సరే అప్పుడప్పుడు వాడుతూ ఉన్నట్లయితే ఇది ఇది కూడా చాలా ఎక్సలెంట్గా, అంటే ముందు ముందు కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా కూడా చక్కగా పనిచేస్తుంది. అంతేకాకుండా శరీరానికి ఇమ్యూనిటీ పవర్ అంటే రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఈ రెండు చిట్కాలు కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.